Hello అందరికీ, ఈ ఇంటి ముందు కడప కనిపిస్తుంది కదా, దానికి నేను పెయింట్ ముగ్గు వేశాను. ఎలా వేశాను ఈ వీడియోలో చూపిస్తాను. ముందు కడప మంచిగా తుడుచుకొని కొంచెం శాండ్ పేపర్తో లైట్గా రఫ్ చేసుకున్నాను పెయింట్ పట్టడానికి. తర్వాత వైట్ పెయింట్ వేయడం స్టార్ట్ చేశాను. వైట్ పెయింట్ కింద పడింది అనుకోండి, వెంటనే తుడిచేసుకోండి, ఈజీగా పోయిద్ది. ఎండిన తర్వాత పోవడం కష్టం. సో అందుకే తొందరగా పడిన వెంటనే తుడిచేసుకోవడం బెటర్. అండ్ వైట్ పెయింట్ వేసి ఒక రోజంతా డ్రైకి పెట్టాను. తర్వాత మెల్లిగా ఎల్లో కలర్ పెయింట్ వేసేసుకున్నాను. ఎల్లో వేశాక నాకు నచ్చిన డిజైన్ నేను చూస్ చేసేసుకొని గడప మీద పెన్సిల్తో వేసుకున్నాను, సో that next పెయింట్తో వేసినప్పుడు ఈజీగా రావడానికి. తర్వాత వైట్ పెయింట్తో బార్డర్స్ వేసుకున్నాను. ఫిల్లింగ్ ఈజీగా ఉంటుంది. ఫిల్ చేసిన తర్వాత మధ్యలో లైన్స్ కనబడితే మనం తర్వాత పైన వేసుకునే బార్డర్స్ నీట్గా వేసుకోవచ్చు. అందుకని టకాటకా బార్డర్స్ వేసేసుకున్నాను వైట్తో అన్ని ఫ్లవర్స్కి. ఫస్ట్ నేను ఏం రూల్ ఫాలో అయ్యానంటే, ఫస్ట్ బార్డర్స్ వైట్ వేసేసుకొని తర్వాత ఫ్లవర్స్ అన్నీ రెడ్ కలర్ అనుకున్నాను. సో ఆ ఒక్క కలర్ ఫినిష్ చేశాను. దాని తర్వాత లీవ్స్లో 2 గ్రీన్స్ తీసుకున్నాను. థిక్ గ్రీన్ ఒకటి, లైట్ గ్రీన్ ఒకటి. లైట్ గ్రీన్ అనేది థిక్ గ్రీన్ వైట్ మిక్స్ చేసి నేనే కలుపుకున్నాను. సో తర్వాత నెక్స్ట్ థిక్ గ్రీన్ ఫిల్ చేశాను. దాని తర్వాత లైట్ గ్రీన్ ఫిల్ చేశాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే మన కలర్ ఎండిపోకుండా ఉంటుంది. ఒకరమే చేసుకున్నాం కాబట్టి ఈజీగా అయిపోయింది, కలర్ ఎండిపోకుండా ఉంటుంది. క్విక్గా ఏ కలర్ ఏంటి అనేది చూసేసుకోవచ్చు. ఫస్ట్ రెడ్ అంతా ఫిల్ చేసుకొని తర్వాత ఇంకో కలర్ చూస్ చేసుకొని అది ఫిల్ చేసుకొని తర్వాత ఇంకో కలర్, అలా ఫ్లోలో వెళ్ళిపోవచ్చు అనమాట. మనకు కూడా ఏ కన్ఫ్యూజన్ ఉండకుండా. సో మొత్తం వేసాక అయితే ఇలా ఉంది. ఇది మొత్తం ఫినిష్ అవ్వలేదు ఇంకా అప్పటికి. నైట్ కూర్చొని ఒక 2 అవర్స్ వేసాను ఇక్కడి వరకు. సో తర్వాత రోజు మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. సో ఇక్కడి వరకు అయితే ఇలా వచ్చింది. అండ్ ఇంటి ముందు వేసిన ముగ్గు అది అందంగా కనిపించి వీడియో తీసుకున్నాను. మీరు నా ఛానల్ చూసినట్టయితే ముగ్గులు ఉంటాయి చాలా. నాకు ముగ్గు వేయడం ఇష్టము. So please do follow అవ్వండి, ముగ్గులు చూడండి డైలీ డైలీ. అండ్ ఇటు సైడ్ ఉన్న చిన్న గడప మీద నిండుగా వేయాలనుకోలేదు, లైట్గా వేద్దాం అనుకున్నాను, చిన్న చిన్నగా వేశాను. సో మొత్తం వేశాక నేను తెలుసుకున్న ఈజీ ట్రిక్స్ ఏంటంటే, ఎన్ని కలర్స్ ఉంటే అంత డిఫరెంట్గా మంచిగా కనిపిస్తుంది ముగ్గు. మన రెగ్యులర్ రెడ్, గ్రీన్ ఇవైతే రెగ్యులర్ కలర్స్ కదా. సో నేను ఇందులో ఒక డిస్టెంబర్ కలర్ వేశాను కదా, అది నాకు చాలా హైలైట్గా కనిపిస్తుంది. అండ్ కుండకు వేసిన బ్రౌన్ కలర్ కూడా. సో ఏంటి అంటే మనం మిక్సింగ్ కలర్స్తో వేస్తే ముగ్గు అందంగా వస్తుందని నాకు అర్థమైంది. సో మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. And please do support. Thank you for watching my video.